Year రోజు స్టేటస్లు పెట్టుకొని న్యూ బిగినింగ్స్ అని రాయడం ఈజీనే, కానీ నీ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకోవడం మాత్రం ఈజీ కాదు.
Hi, I am Pooja, motivational and self-development coach for women.
New year మారితే సరిపోదు, Calendar మారిందని లైఫ్ ఏమన్నా మారిపోతుంది? 31st night and next 1st January morning, ఈ మధ్యలో గ్యాప్లో మీ అలవాట్లు ఏమన్నా మారిపోతాయా? నో, అస్సలు మారవు. ఇయర్ మారుతుంది, కానీ నువ్వు మారితేనే నీ లైఫ్ అనేది మారుతుంది. చాలామంది ప్రతి న్యూ ఇయర్కి ఒక ప్రామిస్ ఇస్తారు. అదేంటంటే, ఈ ఇయర్ నేను డిసిప్లిన్గా వర్క్ చేస్తాను, డిసిప్లిన్గా ఉంటాను, వర్క్ అనేది ప్రాపర్గా చేస్తాను అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. కానీ జనవరి అయిపోయేసరికి అదే సెల్ఫ్ డౌట్ అండ్ అదే ఎక్స్క్యూజెస్, అదే అలసత్వం అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు చెప్పండి, ప్రాబ్లం న్యూ ఇయర్లో ఉందా లేక మీలో ఉందా? సో ప్రాబ్లం అనేది మీరు మారకపోవడంలో ఉంటుంది. న్యూ ఇయర్ అనేది మ్యాజిక్ కాదు, అది రిమైండర్. సో అది ఎలాంటి రిమైండరో తెలుసా? ఇంకా ఎన్ని సంవత్సరాలు నిన్ను నువ్వే మోసం చేస్తావు అని నీకు తెలిపే రిమైండర్. సో సక్సెస్కి ఇయర్ చేంజ్ అయితే సరిపోదు, నీ హ్యాబిట్స్ అనేవి చేంజ్ అవ్వాలి. ఎప్పుడైతే నీ హ్యాబిట్స్ చేంజ్ అవుతాయో నీ లైఫ్ అనేది, నీ సక్సెస్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. సో లేట్ నైట్ నిద్రపోయే హ్యాబిట్, నీ సెల్ఫ్ డౌట్ని నార్మల్ అనుకునే హ్యాబిట్, అలాగే లాస్ట్ మినిట్లో ప్యానిక్ అయ్యే హ్యాబిట్, సో అందరినీ హ్యాపీ చేస్తూ నిన్ను నువ్వే హర్ట్ చేసుకుంటావు చూడు, ఆ హ్యాబిట్. ఈ హ్యాబిట్ నార్మల్గానే కనిపిస్తాయి ఇవన్నీ, కానీ ఎప్పుడైతే నువ్వు వీటిని చేంజ్ చేసుకుంటావో అప్పుడు నీ లైఫ్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. ఇవి చాలా చిన్నవే, కానీ ఇవి ప్రతి న్యూ ఇయర్ని సేమ్ ప్లేస్లో నిలబడతాయి. ఒక్క విషయం చెప్తాను, నువ్వు లేజీ కాదు, అలాగే వీక్ కూడా కాదు, కానీ నువ్వు ఓల్డ్ ప్యాటర్న్లో స్ట్రక్ అయిపోయి ఉన్నావు అంతే. ఇయర్స్ అన్నీ ఇలా మారిపోతూనే ఉంటాయి. న్యూ ఇయర్ రిజల్యూషన్స్ అంటే బిగ్ goals కాదు, అంటే మార్నింగ్ లేచి ఫోన్ ముందు నిన్ను నువ్వు ప్రియారిటీ చేయడం. నెక్స్ట్, నాకు కుదరదు అని చెప్పే వాయిస్ని క్వశ్చన్ చేయడం. నెక్స్ట్, నీ పీస్ని ఎవరైతే డిస్టర్బ్ చేస్తారో వాళ్ళకి నువ్వు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. అండ్ వాళ్ళకి బౌండరీస్ అనేవి కంపల్సరీగా పెట్టాలి. అప్పుడే నువ్వు అనుకున్నది నువ్వు రీచ్ అవ్వ. సో ఇవన్నీ సింపుల్గానే కనిపిస్తాయి, కానీ డైలీ రిపీట్ అయితే డైరెక్షన్ అనేది మారిపోతూ ఉంటుంది. న్యూ ఇయర్ రోజు స్టేటస్లు పెట్టుకొని న్యూ బిగినింగ్స్ అని రాయడం ఈజీనే, కానీ నీ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకోవడం మాత్రం ఈజీ కాదు. కానీ అదొక్కటే డిఫరెన్స్ యావరేజ్ లైఫ్కి సక్సెస్ లైఫ్కి. సో ఇప్పుడు అండర్స్టాండ్ చేయండి, ఈ ఇయర్ని కూడా నెక్స్ట్ ఇయర్ బెటర్ అని పోస్ట్పోన్ చేస్తావా, లేకపోతే ఈ ఇయర్ నుండి నిన్ను నువ్వే సీరియస్గా తీసుకుంటావా? Your decision. So choice అనేది ఇయర్ది కాదు, నీది. గుర్తుపెట్టుకో, లైఫ్ అనేది డేట్ కోసం వెయిట్ చేయదు, నీ కరేజ్ కోసం వెయిట్ చేస్తుంది, నీ డిసిప్లిన్ కోసం వెయిట్ చేస్తుంది, డెసిషన్ కోసం వెయిట్ చేస్తుంది. కాబట్టి న్యూ ఇయర్ మారితే సరిపోదు, నువ్వు కూడా మారాలి. చిన్న అలవాట్లు, డైలీ కమిట్మెంట్ నీ గ్రోత్ని డిసైడ్ చేస్తాయి. ఇవే న్యూ ఇయర్ని నీ టర్నింగ్ పాయింట్గా డిసైడ్ చేస్తాయి. ఈ మాటలు వింటుంటే నీకోసమే అనిపిస్తుందా? సో అలా అనిపిస్తే ప్లీజ్ ఈ వీడియోని సేవ్ చేసుకోండి. న్యూ ఇయర్ అనేది ఒక్కరోజు మాత్రమే, కానీ నీ సక్సెస్ ప్రతిరోజు, నీ మార్పు ప్రతిరోజు. Thank you for watching.